Okay అన్న,
అనుషా నాయుడు మలిశెట్టి. తుమ్మలచర్ల వెంక కొల్లి ఆదిలక్ష్మి గారు. దేవుళ్ళ కొండలు.
అరే అజయ్.
బిట్రా వెంకట సురేష్.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మెడికల్ రీయింబర్స్మెంట్ ముఖ్యమంత్రి గారు నిధి నుంచి మెడికల్ అంటే వివిధ హాస్పిటల్స్లో రకరకాలైనటువంటి ఆపరేషన్లో ఇబ్బందులు పడి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయం చేసేటటువంటి కార్యక్రమం ఇది మెడికల్ రీయింబర్స్మెంట్ అంటే. ఇవాళ పదకొండు లక్షల రూపాయలు పంపిణీ చేయటం జరిగింది. మొత్తం ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం ఆరు కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా మెడికల్ రీయింబర్స్మెంట్గా ముఖ్యమంత్రి గారు ఇవ్వటం జరిగింది అనేది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే హాస్పిటల్లో పాలై అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో ఇట్లా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో చేసేవాళ్ళు కానీ ఇంత అందరికీ కూడా ఇంత అమౌంట్లో చేసినటువంటి దాఖలాలు లేవు. ఈనాడు మన నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు కోట్ల రూపాయలు ప్రజలకి ఆర్థిక సహాయం చేయటం చాలా గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. ఇవాళ అంటే కిస్తీల వారికి ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఇవాళ మాత్రం పదకొండు లక్షల రూపాయలు పంపిణీ చేయించామనే విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
పేదవాళ్ళందరూ ఎవరూ కూడా అనారోగ్యంగా బా అనారోగ్య బారిన పడితే ఇబ్బందులు పడకూడదు, వాళ్ళందరికీ ప్రభుత్వం అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి రెండు లక్షల రూపాయల వరకు కూడా లిమిట్ని విధించినటువంటి పరిస్థితులు, ఎంతోమంది పేదల్ని దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆదుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అంతకన్నా మెరుగ్గా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పరిధిని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు తీసుకువెళ్ళి, అంటే రెండు లక్షల రూపాయల పరిధి ఆ రోజున దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు తీసుకొస్తే దాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచి, అంతేకాదు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి కార్పొరేట్ ఆసుపత్రులకు సైతం వాళ్ళు వెళ్ళినా కూడా వాటి బకాయిలు కూడా వాటికి వాటికి అయ్యే ఖర్చును కూడా భరించేటటువంటి పరిస్థితి ఆ రోజున ఈ రోజున మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం. అంతేకాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఆనాడు ఇచ్చినటువంటి వ్యాధుల్ని ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ద్వారా సుమారు మూడు వేల వ్యాధుల వరకు కూడా ఎవరన్నా ఇబ్బందులు పడినా వాటిని లిమిట్ని పెంచినటువంటి పరిస్థితి. అంతే, దానిలో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి ఈ కరోనా లాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో సుమారు వెయ్యి మంది ఆరోగ్యశ్రీ కింద వర్తించే వాటికి ఆరు కోట్ల రూపాయల వరకు ఆయన ఆర్థికంగా అండగా నిలబడ్డాడు అని అంటే ఎంతగా వైద్యానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఈ ఈ అందులో మరి ముఖ్యంగా మంగళగిరి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడ్డాడో మనందరికీ తెలుస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటాం.
బహుశా.